కందుకూరు ప్రజల అభిమానం ఎన్నటికీ మర్చిపోనని, ఇరవై నాలుగు గంటలు మీ సేవకు సిద్ధంగా ఉంటానని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. ఎన్నికల్లో భారీ విజయంతో గెలుపొందిన సందర్భంగా తన అభిమాని తలతోటి మస్తాన్ శ్రీరామ్ నగర్ పట్టణంలోని ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేశారు. ముందుగా పోతురాజు స్వామి దేవస్థానం నుండి భారీ ర్యాలీతో శ్రీ శ్రీరామ్ నగర్ కాలనీ వరకు పూల వర్షంతో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుని స్వాగతించారు. ఆత్మీయ అభినందన సభలో ఏర్పాటు చేసిన చిన్నారుల నృత్యంతో పాటు బాణాసంచా చూపరులను అలరించాయి. ఎమ్మెల్యే మాట్లాడుతూ కందుకూరు పట్టణ ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమ, అభిమానం ఎన్నటికీ మర్చిపోనని అన్నారు. మున్సిపాలిటీ పరిధిలో సమస్యలన్నింటినీ ఒక్కొక్కటిగా పరిష్కరించేందుకు ఇప్పటికీ ప్రణాళికలు సిద్ధం చేశాము అని, ఐదు సంవత్సరాల్లో కందుకూరు రూపురేఖలు మారబోతున్నాయని చెప్పారు.
మన ఎమ్మెల్యే గారు స్టేజ్ మీదకి రాబోయారు కాబట్టి సో చిన్నపిల్లల డాన్స్ మన అందరి ముందు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సో పార్టీ కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ.
బాబు పైకి పెట్టండి బాబు, మైక్ ఆపమ్మా, మైక్ ఆపు బాబు, పైకి పెట్టండి గన్స్, పైకి పెట్టండి. అటు జనాల మీద పడుతున్నాయి అది. ఓకే, దయచేసి పైకి పట్టుకోండి గన్స్.
సరి సరి నటనలతో రాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మూవలతో చిత్రంగా చిందు వేయాలి.
మెరుపుల తీగలతో భుజాలే తనువుగా కలపాలి.
ముడుపులు దోచుటలో ఎన్నెన్నో ఉడుపులు చూపాలి.
పదపదమంటూ పట్టే పట్టి ప్రేమ ఉట్టి కొల్లగొట్టి పోరా.
పరవశమవుతూ పైట చెంగు పాల దొంగ అప్పగించుకోనా.
ముద్దులుగా నా ముందుకు రాగా.
కలిపి రాష్ట్రాభివృద్ధికి పాటుపడేటువంటి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినందుకు ముందుగా ఓటరు మహాశయులందరికీ పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. మన కందుకూరు విషయానికే వస్తే ఇది ఒక్క రోజులో వచ్చిన విజయం కాదు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి. రాజకీయాల్లోకి రావాలనే ఆలోచనే లేదు. రెండు వేల తొమ్మిది.
సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇందాక సోదరుడు రామకోటేశ్వరరావు గారు చెబుతా ఉన్నారు, కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం అది మన సంస్కృతి కాదు. వాళ్ళు సరైన మార్గంలో మనతో పాటు ప్రయాణిస్తే వాళ్ళు కూడా మన సోదరులే. కానీ దానికి విరుద్ధంగా మేము చెప్పిందే జరగాలని ఆలోచన ఉంటే ఇక్కడైనా మానుకోండి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వంలో నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎందుకంటున్నామంటే అభివృద్ధి చేసే వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలే కానీ దానికి కాళ్ళు అడ్డం పెట్టడం మంచి పద్ధతి కాదు. అభివృద్ధిలో మనది కూడా ఒక చెయ్యి ఉండాలి, దాంట్లో మనం కూడా భాగస్వాములు అయితే ఈ రోజు కాకపోతే రేపైనా మంచి అనేది ఎప్పుడైనా నిలబడుతుంది. దానికి నిదర్శనమే తెలుగుదేశం పార్టీకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది. అనేక అబద్ధ ప్రచారాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, నూట యాభై ఒక్క సీట్లు గతం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే మధ్యలో ఐదు లేకుండా చేశారు ప్రజలు. మనం అధికారంతో గర్వంతో విర్రవీగితే జగన్మోహన్ రెడ్డికి ఏ పార్టీ గుణపాఠం చెప్పారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేసుకో, మనందరం కూడా రాష్ట్ర ప్రజలు ఎంత తెలివికలలో మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. తప్పకుండా రేపు ఒకటో తారీఖునే చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎలక్షన్ ప్రచారాల్లో చెప్పాడో అవ్వా తాతలకి మూడు నెలలు మూడు వేలు, అలాగే రేపు నాలుగు వేలు ఒకటో తారీఖుని ఇచ్చే కార్యక్రమం కూడా రేపు జూలై ఒకటో తారీఖు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఎలక్షన్లకు ముందు వాలంటీర్లు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు వస్తే ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వడు, ఇంటి దగ్గరకు పెన్షన్ రాదు, అనేక అబద్ధ ప్రచారాలు చేసినా కూడా ప్రజలు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు అయితేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఏ నమ్మకంతో మీరందరూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఆశీర్వదించారో తప్పకుండా మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపుతాడని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. అటువంటి పరిస్థితులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరందరూ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో విదేశీ విద్య, అంబేద్కర్ విదేశీ విద్య దాని పేరు మార్చుకున్నాడు. పేదవాళ్ళ పిల్లలు కూడా మంచి స్కూల్స్ లో చదవాలని చెప్పి ఆ రోజు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెడితే దాన్ని నిర్వీర్యం చేశాడు. తప్పకుండా వీటన్నిటికి కూడా విద్యా వ్యవస్థను గాడిలో పెట్టడానికి మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖను తీసుకున్నాడు. కంపల్సరిగా ఈ విద్యాశాఖ రాబోయే రోజుల్లో కొత్త పుంతలు దొక్కి ఈ రాష్ట్ర దేశంలో ఆదర్శమైన రాష్ట్రం కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, సోదరులారా, ఈ నియోజకవర్గ అభివృద్ధితో పాటు కందుకూరు మున్సిపాలిటీ మనం అందరం కూడా మన చిన్నపిల్లప్పటి నుంచి ఏ విధంగా ఉందో, ఎక్కడ చెత్త అక్కడే, డ్రైనేజ్ సమస్యలు, ఈ రోజుకి మనకి డంపింగ్ యార్డ్ లేని పరిస్థితి, వీటన్నిటికీ కూడా సత్వర పరిష్కార మార్గం చూసేదానికి నేను ప్రయత్నిస్తా ఉన్నా. దానికి తోడుగా మనకి మంత్రి నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా ఉన్నారు. ఈ పట్టణంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా త్వరితగతిన దానికి